Yes, right now Telangana deputy C M Mallu Bhatti Vikramarka మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
ఆ తర్వాత పైలట్ ప్రాజెక్ట్గా కొన్ని చేసినటువంటి కార్యకలాపాలు, ఆ తర్వాత క్వశ్చనర్ తయారు చేసినటువంటి విధానం, ఆ క్వశ్చనర్ తయారు చేసే కంటే ముందు అన్ని జిల్లాల్లో స్టేక్ హోల్డర్స్ పెట్టినటువంటి సమావేశాలు, రాష్ట్ర స్థాయిలో పెట్టినటువంటి స్టేక్ హోల్డర్స్ సమావేశాలు, అందరి ఆలోచనలు పరిగణనలో తీసుకొని ప్రవేశపెట్టినటువంటి తయారు చేసినటువంటి బుక్లెట్, ఆ బుక్లెట్ క్వశ్చనేర్ తర్వాత ఇచ్చినటువంటి కోడింగ్ నెంబర్స్తో సహా హౌస్ లిస్టింగ్ చేసినటువంటి విధానం, బ్లాక్స్ చేసినటువంటి ఎన్యూమరేషన్ చేసినటువంటి ఆ బ్లాక్స్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ హౌజెస్తో ఒక ఈచ్ బ్లాక్ చేసినటువంటి విధానం, ఈచ్ బ్లాక్కి ప్రభుత్వ పరంగా మేము నియమించినటువంటి అధికారులు, ఆ విధానం, ఆ తర్వాత డేటా ఎంట్రీ విధానము, దాన్ని నిక్షిప్తం చేసిన విధానం, మొత్తంగా వచ్చినటువంటి సమాచారాన్ని పూర్తిగా క్యాబినెట్ ముందు పెట్టిన విధానం, ఆ తర్వాత శాసనసభలో ప్రవేశపెట్టినటువంటి విధానం, ఆ తర్వాత మొత్తం ఈ ఈ సమాచారాన్ని ఒక ఇండిపెండెంట్ ఎక్స్పర్ట్ గ్రూప్కి అనలైజ్ చేయమని ఇచ్చినటువంటి ఆ కాన్స్టిట్యూషన్ కమిటీ, ఆ కమిటీ మాకు అందించినటువంటి రిపోర్ట్తో సహా పూర్తిగా వారందరికీ వివరించి ఇంత పకడ్బందీగా, ఇంత స్పష్టంగా, ఇంత ట్రాన్స్పరెంట్గా చేసిన దాని ద్వారా మేము ఈరోజు దేశంలో పార్లమెంట్లో తెలంగాణ సంబంధించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయమని అడుగుతూ ఉన్నాము. ఇది మొత్తం విత్ డేటా స్టాటిస్టిక్స్తో సహా ఇస్తూ ఉన్నాం. దయచేసి మీరంతా కూడా ఇంకా చాలా సందర్భాల్లో మేము నమ్ముతా ఉన్నాం, భారతీయ జనతా పార్టీకి సంబంధించి శాసనసభ్యులు కూడా ఇక్కడ ఫార్టీ టూ పర్సెంట్ సంబంధించి రిజర్వేషన్కి సభలో మద్దతు ఇచ్చారు. అట్లాగే ఆ సభ్యులు సంబంధించినటువంటి లోక్సభలో ఉన్నటువంటి, ఆ రాజ్యసభలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు కూడా అదే స్థాయిలో అక్కడ ఈ బిల్ పాస్ చేయడానికి మద్దతు ఇస్తారని ఆశిస్తూ ఉన్నాం. అట్లాగే ఈవెన్ టీఆర్ఎస్ సంబంధించినటువంటి ఇక్కడ శాసనసభ్యులు ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సంబంధించి వారు ఇక్కడ మద్దతు ఇచ్చారు. అట్లాగే రేపు పార్లమెంట్లో కూడా వారికి కూడా రాజ్యసభలో కొద్దిమంది సభ్యులు ఉన్నారు. అక్కడ కూడా ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టేటువంటి ఈ కార్యక్రమాన్ని పూర్తిగా అందరూ కలిసి వచ్చి దీన్ని పాస్ చేయడానికి సహకరిస్తారని, కలిసి వస్తారని ఆశిస్తాము.
మీకు మేము ఇప్పటికే చాలా స్పష్టంగా ఒక స్టాటిస్టిక్స్తో సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇచ్చాం. ఈ సమాజంలో ఉన్న కుటుంబాల సంఖ్య ఇచ్చాం. అట్లాగే కులాల వారీగా మేము తీసుకొచ్చినటువంటి సంఖ్యను కూడా ఇచ్చాం. అంటే ఓసీస్ ఎంతమంది, బీసీలు ఎంతమంది, ఎస్సీలు ఎంతమంది, ఎస్టీలు ఎంతమంది, ఇట్లా మైనార్టీలు ఎంతమంది, ఈ సంఖ్యాపరంగా పూర్తి సమాచారాన్ని శాసనసభలో, క్యాబినెట్లో కూడా పెట్టాం, బయటకు కూడా ఇచ్చాం. ఆ తర్వాత ఇచ్చినటువంటి వాటి ద్వారా కలెక్ట్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ ఇంకా చాలా పెద్ద ఎత్తుంది. దాదాపు ఎనభై ఎనిమిది కోట్ల పేపర్లలో నిక్షిప్తమైనటువంటి సమాచారం ఉంది. ఆ సమాచారాన్ని మొత్తాన్ని దాన్ని పూర్తిగా సంపూర్ణంగా ఎనలైజ్ చేసి, ఆ ఎనలైజ్ చేసినటువంటి సమాచారాన్ని భవిష్యత్తులో రాష్ట్రానికి ప్రజలకు అందించాలనేదే మా ఆలోచన. అది కేవలం మేము ఒక్కళ్ళే చేయటం కాకుండా ఈ రాష్ట్రంలో కాదు, దేశంలో, ప్రపంచంలో కూడా ఎక్స్పర్ట్స్గా ఉన్నటువంటి ఇండిపెండెంట్ ఎక్స్పర్ట్ కమిటీకి ఇచ్చాం. Independent expert committee under the chairmanship of Justice Sudarshan Reddy గారు, ప్రొఫెసర్ థోరాట్ గారు లాంటి వాళ్ళు, కంచె అలే గారు లాంటి వాళ్ళు, ఇటువంటి నిష్ణాతులకి అప్పచెప్పాం. వాళ్ళు అనలైజ్ చేశారు. ఆ రిపోర్ట్ కూడా మొన్న నైన్టీన్త్ రోజు సబ్మిట్ చేశారు. ఆ సబ్మిట్ చేసిన రిపోర్ట్ని భవిష్యత్తులో డెఫినెట్గా క్యాబినెట్లో పెట్టి, క్యాబినెట్ తర్వాత మళ్ళీ శాసనసభలో పెట్టి అప్పుడు బయటకు ఇస్తాం. ఆ క్యాబినెట్లో పెట్టకుండా, శాసనసభలో పెట్టకుండా బయటకు ఇవ్వటం కరెక్ట్ కాదు కాబట్టి ప్రొసీజరల్ ప్రకారం మేము ముందు పోతాను. తప్పనిసరిగా భవిష్యత్తులో అది బయటకు వస్తుంది.
సార్, బిల్స్ బిల్స్ పైన ప్రయత్నాలు మీరు సరే, okay. What about ordinance? Ordinance మీరు గవర్నర్కి పంపించారు, ఆయన సుముఖంగా లేనట్టు వార్తలు వస్తున్నాయి సార్.
అవును అమ్మా.
ఆర్డినెన్స్ మీరు ఏదైతే ఆర్డినెన్స్ కోసం మీరు పంచాయతీరాజ్ యాక్ట్.